ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు సమాన హక్కులు కల్పించిన డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు ఈరోజు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా naveen yadav గారిని తెలంగాణ కార్మిక సమాఖ్య అత్యధిక మెజారిటీతో గెలిపించాలనేది కార్మిక సమాఖ్య ఒక మెయిన్ ఉద్దేశము. అదేవిధంగా జూబ్లీహిల్స్లో ఒక పక్క దొర, ఒక పక్క రెడ్డి, ఒక పక్క బీసీ బిడ్డ. మరి జూబ్లీహిల్స్లో ఉన్న అత్యధిక మెజారిటీ ఓటర్లారా బీసీ బిడ్డను అత్య అత్యధిక మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపాలనేది తెలంగాణ కార్మిక సమాఖ్య ప్రధాన డిమాండు. అదేవిధంగా ఎవరి జనాభా ఎంత వాటా ఉందో ఆ జనాభా లెక్కనే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. మరి ఈరోజు జూబ్లీహిల్స్లో ప్రజలందరికీ ఒకటి తెలంగాణ కార్మిక సమాఖ్య పిలుపునిస్తుంది. జూబ్లీహిల్స్లో ఉన్న మెజారిటీ పీపుల్స్ మరి కార్మికులే ఉన్నారు. ఓ కార్మికులారా, ఒక బీసీ బిడ్డను గెలిపించి బీసీ బిడ్డను అసెంబ్లీకి కాక పంపితే బీసీలకు న్యాయం జరుగుతుంది. ఈరోజు బీసీ బిడ్డను కాక గెలిపించకపోతే అదే దొరని గెలిపించి అదే రెడ్డిని గెలిపిస్తే మాత్రం నలభై ఏళ్ళు బీసీ వాదము, ఎస్సీ వాదం, ఎస్టీ వాదం, మైనార్టీ వాదాలు వెనుకకు పోతాయి. ఇది ఒక్కసారి మేలుకొల్పుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలారా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను ఖచ్చితంగా naveen yadav గారిని గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలనేది తెలంగాణ కార్మిక సమాఖ్య పిలుపునిస్తుంది.